ప్రైజలా దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువుతో ప్రతిదినం, ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరునోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ నేటి వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. గమనించండి, భక్తుడైన మలాకి రాసిన గ్రంథం 3వ అధ్యాయము 6వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మలాకి గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవానైన నేను మార్పు లేని వాడను కనుక యాకోబు సంతతి వారైనా మీరు లయము కాలేదు. యెహోవానైన నేను మార్పు లేని వాడను. మార్పు లేని మహాదేవుడు మనకున్నాడు. దేవుని బిడ్డ గమనించండి, ఆయన మారనివాడు, మార్పు లేనివాడు, మార్చగలిగిన దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ఇక్కడ మనం గమనిస్తే ఆయన చెప్పిన వాగ్దానం, గొప్ప వాగ్దానం ఏంటంటే, యెహోవానైన నేను మార్పు లేనివాడును, యాకోబు సంతతి లయం కాలేదు అంటున్నాడు. నిజమే, ఆయన మార్పు లేని దేవుడు కనుక మన సంతానాన్ని దీవించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఇక్కడ దేవుడి యొక్క వాగ్దానం మాట చూడండి, గమనించండి. నేను మార్పు లేని వాడను అంటున్నాడు. నిజమే, మనము భక్తి నీతి వలన లయము కాకుండా ఉండగలమని అనుకుంటాం, కానీ ఆయన శక్తి మనకు లేకపోతే మనము లయమైపోతాం. కనుక దేవుని ఉచితమైన కృప వలన మార్పు లేని దేవుడు మన పితరులతో చేసిన వాగ్దానాలు జ్ఞాపకం చేసుకొని మన పట్ల కృప చూపుతున్నందువలన మనము లయం కాని వారంగా ఉన్నాం. మనకు నాశనం కాలేదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణాలు, వాగ్దానాలు నీ పట్ల నా పట్ల నెరవేర్చువాడై ఉన్నాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. ఎందుకంటే ఆయన మార్పు లేని దేవుడు, మారని దేవుడు, మార్చగలిగినటువంటి దేవుడు అని చూస్తున్నాం. అందుకనే దేవుడు మాట తప్పని దేవుడు, మాట నెరవేర్చే దేవుడు, మారని మహోన్నత దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మార్పు లేనివాడు, మారని వాడు, మార్పును ఆయన గమనించి మనకు కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రపంచంలో ప్రతిదీ కూడా మారుతూనే ఉంటుంది. సృష్టి సమస్తంలో మార్పులు జరుగుతున్నాయి. కానీ సృష్టించిన సృష్టికర్త మార్పు లేనివాడు. కాలములు, ఋతువులు మారుతాయి, కానీ మనిషి కూడా మరి మారాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. మన శరీరంలో వయసును బట్టి మార్పులు వస్తాయి.
కానీ మన ప్రభు మార్పు లేనివాడు, మారని వాడు. ఆయన మాటలో మార్పు లేవని, ఆయన భూమి ఆకాశం గతించిన నా మాటలు గతించవని చెప్పినటువంటి మహాగణుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆకాశం భూమి ఒకవేళ గతించిపోతుంది, మారుతుందేమో, కానీ నా మాటల్లో మార్పు లేదు అని చెప్పిన దేవుడు మనకున్నాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాగ్దానము మార్పు లేనిది, మారనిదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునట్టుగానే ఉన్నవి గనుక మనము క్రీస్తును అంగీకరించగలిగితే ఆయన కృపా సత్య సంపూర్ణ గనుక మేలు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని భక్తులైన పౌలు కొరింథీయులకు రాస్తూ 2వ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 20 వచనం గమనిస్తే, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మానవులు రకరకాల మాటలు చెప్తారు, కానీ నెరవేర్చువాడు దేవుడు ఒక్కడే అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. శ్రమ రాగానే మనము మరి దేవుని వైపు చూడగలిగితే ఆయన సమస్తాన్ని నెరవేర్చగల దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. మన ప్రభువు మారని వాడు, ఆయన మారని దేవుడు. మారుతున్న ప్రపంచంలో మారని ప్రభు మనకు ఉన్నాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మాటలలో మార్పు లేదు, ఆయన చేష్టల్లో మార్పు లేదు, ఆయన క్రియలలో మార్పు లేదు. ఆయన మార్పు లేని మహాదేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సాన్నిధ్యంలో బహుగా దీవించబడుటకు మనము ముందుకు సాగాలని లేఖనాన్ని బట్టి మనం గమనిస్తున్నాం. గమనించండి, నన్ను అడుగుము, జనములకు నీకు ఆయా స్వాస్థ్యముగా భూమిని బుధంతం వరకు సొత్తుగా ఇచ్చేదనని కీర్తనకారుడు 2వ కీర్తన 8వ వచనం తెలియజేస్తుంది. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని అడగగలిగితే ఆయన సమస్తాన్ని అనుగ్రహించే దేవుడని దేవుని వైపు జ్ఞాపకం చేసుకుందాం. ఆయనలో మార్పు లేదు, ఆయన ప్రవర్తనలో మార్పు లేదు, ఆయనలో మార్పు లేనివాడు. అయితే ఆయన కృపలో కూడా మార్పు లేదు. దావీదుకు చూపించిన శాశ్వత కృప చూపే దేవుడు. పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు అని యెషయా గ్రంథం 54:10 చెప్పినట్లుగా మన జీవితాల్లో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక ఉంచి ఆయనలో ముందుకు సాగాలని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఉదయకాలమున ప్రభు సాన్నిధ్యంలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను దీవించి కరుణించి కాపాడును గాక. Amen. May God bless you.